ఎన్కౌంటర్లపై పౌర సంఘాలు కాంగ్రెస్ నేతల తీరు సరికాదంటున్నారు తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు. లొంగిపోయే వారిని పౌర సంఘాల నేతలు తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. మావోయిస్టుల్ని కాంగ్రెస్ పరోక్షంగా పెంచి పోషిస్తోంది అంటున్నారు. తుపాకీతో ఉద్యమాలు చేయండని ఎవ్వరు చెప్పినా అది దేశ ద్రోహమే అవుతుందంటున్నారు రామచంద్రరావు. కేటీఆర్ కేసులో గవర్నర్ నిర్ణయంపై కాంగ్రెస్ విమర్శలు కూడా కౌంటర్ ఇచ్చారు ఆయన. కాంగ్రెస్ బీఆర్ఎస్ కుమ్మక్కు రాజకీయాలు చేస్తున్నాయంటూ ఆరోపించారు. కేసీఆర్ కేటీఆర్ ని ఏం చేయొద్దని సోనియా రాహుల్ చెప్పారంటూ ఆరోపించారు. ఇంకా ఆయన ఏమన్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
మనతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ఈ ఎన్కౌంటర్ల విషయంలో పౌర హక్కు సంఘులు సంఘాలు కావచ్చు, ఇటు కాంగ్రెస్ కూడా ఈ ఎన్కౌంటర్లను వ్యతిరేకిస్తున్నామంటూ నిన్న పీసీసీ అధ్యక్షుడు స్టేట్మెంట్ ఇచ్చినట్టు పరిస్థితి. ఏం చెప్తారు పీసీసీ అధ్యక్షుడు కామెంట్స్ మీద?
తెలంగాణలో వాళ్ళకు బాగా సపోర్ట్ ఉంది, వాళ్ళు ఇక్కడ రావాలి, వాళ్ళు ఇక్కడ సం వాళ్ళని సరెండర్ కానియొద్దు, వాళ్ళు ఇంకా అడవిలోనే ఉండాలి అనే ఆలోచన ఏదైతే చెప్పి వాళ్ళ బతుకులు మీరు ఏదైతే ఆడుకుంటున్నారో ఇది పొరపాటు. అది కొంతమంది ఏపీసీఎల్సీ ఇది ఏదైతే అటువంటి పౌర హక్కుల సంఘాలు అయితే ఉన్నాయో వీళ్ళందరూ కూడా నక్సలైట్ సరెండర్ కావడానికి వచ్చే వాళ్ళని వాళ్ళు తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు. వాళ్ళు సరెండర్ అవుతున్న సమయంలో మంచి వాతావరణం ఉన్నప్పుడు వాళ్ళు ఒక జీవన స్రవంతిలో కలిసే సమయంలో మీరు వాళ్ళని ఎందుకు దూరం చేస్తూ ఉన్నారు? ఈరోజు ఎన్కౌంటర్లు జరిగినాయంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజము మన దేశంలో ఏం చేస్తూ ఉంది? ఈరోజు అమాయకులను చంపుతూ ఉన్నది, పోలీసు కానిస్టేబుల్ని చంపుతా ఉన్నారు, పోలీసు బలగాలను చంపుతూ ఉన్నారు. ఎవరైతే దేశం కోసం సురక్షితంగా ఉండాలని చెప్పేసి ఆలోచనతో ఉన్నటువంటి ఒక సురక్షా బలగాలతోని సెక్యూరిటీ ఫోర్సెస్ని ఈరోజు వాళ్ళని చంపుతా ఉన్నారు, ల్యాండ్ మైన్లు బేస్డ్. అటువంటి వాళ్లకు మీరు వాళ్ళ హక్కులు ఉండవా? జీవించే హక్కు వాళ్ళకి లేదా? సామాన్యులకు లేదా? ఎంతమంది ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ ఒక కార్యకర్తను చంపినటువంటి ఒక నక్సలైట్లు వాళ్ళు ఇంకా అడవిలో తిరుగుతూ ఉన్నారు. మరి అటువంటిప్పుడు వాళ్ళకు వాళ్ళకు కూడా ఒక సమయం ఇచ్చారు ప్రభుత్వం సరెండర్ కావడానికి.
అంటే కాల్ ఇక్కడ ఎవరైతే కాల్పులకు సంబంధించి లొంగిపోదాం అనుకుని వచ్చారో వాళ్ళను కూడా మీరు కాల్చి చంపుతున్నారు. పాకిస్తాన్ బోర్డర్లో సీజ్ ఫైర్ ఉంటుంది కానీ మన వాళ్ళ దగ్గర సీజ్ ఫైర్ ఉండదా అంటూ పీసీసీ అధ్యక్షుడు కామెంట్ చేస్తున్నారు.
పీసీసీ అది కాంగ్రెస్ పార్టీ ఇండైరెక్ట్గా ఈ యొక్క ఎక్స్ట్రీమిజంని పోషి పోషిస్తుంది. మంచి వాతావరణం దేశంలో నిర్మాణం అవుతున్న సమయంలో దాన్ని చెడగొట్టడానికి పీసీసీ అధ్యక్షులు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మాట్లాడుతూ ఉన్నారు. మేము చెప్పేది ఒకటే, ఒక ప్రభుత్వం ఒక సమయం ఇచ్చిన తర్వాత మీరు ఎందుకు సరెండర్ కావట్లేదు? సరెండర్ అవుతున్న వాళ్ళని ఎవరిని కూడా సురక్షా బలగాలు ఏం చేయట్లేదు, సెక్యూరిటీ ఫోర్స్ ఏం చేయట్లేదు, అది వాస్తవము. సరెండర్ ఏమని అడగండి, మీరు తుపాకీ పట్టుకొని ఉద్యమాలు చేయమని ఏ రాజకీయ పార్టీ చెప్పకూడదు, చెప్పకూడదు. చెప్తే అది కూడా దేశ నేరం కింద వస్తుంది.
ఈ కార్ రేస్ కేసులకు సంబంధించి గవర్నర్ కేసీఆర్ ప్రాసిక్యూషన్, కేటీఆర్ ప్రాసిక్యూషన్కి అనుమతి ఇచ్చిన నేపథ్యంలో బీజేపీ జూబ్లీహిల్స్లో ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు గవర్నర్ అనుమతి ఇచ్చారంటూ కాంగ్రెస్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీకు తలా తోక లేకుండా మాట్లాడతారు. బీజేపీ గవర్నర్కి ఏం సంబంధం? గవర్నమెంట్ గవర్నర్ is constitutional post, ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక పోస్టు. మేము ఇంతవరకు గవర్నర్నే కలవలేదు. బీజేపీ ఏముంటుంది? గవర్నర్ డిసిషన్ ఇండిపెండెంట్ డిసిషన్. మీరు ఆ గవర్నర్ని ఇన్సల్ట్ చేయకండి, గవర్నర్ పోస్ట్ని ఇన్సల్ట్ చేయకండి. మీకు తెలవక రాజకీయాలు చేయాలని చెప్పేసి మీరు చేస్తూ ఉన్నారు. మేము ఈరోజు కూడా చెప్తున్నాము, ఏదున్నా సరే దర్యాప్తు ఏజెన్సీలకు సంబంధించడం ఏ రాజకీయ పార్టీ కానీ ఏ రా ప్రభుత్వం కానీ ఉండదు. అంటే సిబిఐ లాంటి ఒక దానికి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులో కూడా వాళ్ళ నిర్ణయాలకు ఎప్పుడు కూడా పార్టీతో కానీ సంబంధం ఉండవు. అది మనం గుర్తుపెట్టుకోవాలి.
అంటే రాష్ట్రంలో కేటీఆర్ని అరెస్ట్ చేయలేదంటూ బీజేపీ కాంగ్రెస్ను కౌంటర్ చేస్తూ వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు గవర్నర్ అనుమతి వచ్చింది కాబట్టి మా చర్యలు ఉంటాయంటూ చెప్తున్నారు. కానీ సిబిఐకి కాళేశ్వరం కేసు అప్పగిస్తే బీజేపీ ఏం చేస్తుంది, ఎప్పుడు చర్యలు ప్రారంభిస్తారో చెప్పాలంటూ ప్రశ్నిస్తున్నారు.
వాళ్ళు వాళ్ళ కాదు, మేమెందుకు చెప్తామంటే మేము సిబిఐ స్పోక్స్ పర్సన్మా? మేము బీజేపీ స్పోక్స్ పర్సన్. మేము బీజేపీ ఏదైనా చెప్పండి చెప్తాం, కానీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు చేశారు ఓకే. దానికి కావాల్సింది మాకు కావాల్సింది మొత్తం one lakh four eight thirty thousand worth ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తానికి సిబిఐకి ఒప్పచెప్పని డిమాండ్ చేస్తున్నాం. మీరు అది చేయలేదు. చేసిన రోజు మాట్లాడతాం. మీరు ఏదో సగం ఇచ్చేసి తొమ్మిది వేల కోట్లతో ఇచ్చేసి ఇక దీన్ని ఎంక్వైరీ చేయండి అంటే వాళ్ళు చేయకపోవచ్చు, వాళ్ళు చేయొచ్చు, అది వాళ్ళ ఇష్టం, సిబిఐ ఇష్టము. మీ దగ్గర ఉన్నటువంటి కొమ్ముక్కై మీరు మీకు సోనియా గాంధీ గారు చెప్పారు, కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ఏం సతాయించగానే అంటే మీరు ఇవన్నీ స్లోగా చేస్తున్నారు. మీరు ప్రభుత్వం అయ్యి రెండేళ్ళు అయింది, మీ కేసులు బయటపడి రెండు ఒక ఏడాది లోపల అయింది. ఇన్నేళ్ళు మీరు ఏం చేశారు? మీరు ఎలక్షన్స్ రాగానే మీరు గవర్నర్కు అప్లికేషన్ పెడతారు, లేకుంటే వాళ్ళని సతాయించడానికి చేయడానికి ఇవన్నీ కూడా మీకు ఆయుధంగా వాడి రాజకీయంగా ఇద్దరు మీరు కొల్యూడైపోయి బీజేపీని పెరగకుండా చేయడానికి మీరిద్దరు కొల్యూడవుతారు. గవర్నర్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఇప్పించారు పర్మిషన్, మాకేం సంబంధం అది? మీ సంబంధం. మీరు ఎన్నిసార్లు పర్సూ చేశారు? గవర్నర్కి ఎన్ని రిక్వెస్ట్ పెట్టారు? బయట పెట్టండి, మేము చూస్తాం. అవి చేయరు మీరు.
కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV nine, Hyderabad.